సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపరిని. ఎదిగిన పక్షులు ఎగరాలి, కానీ గూడును మర్చిపోకూడదు. ఎందుకు చెప్తున్నానంటే, నాకు రీసెంట్గా ఒక కామెంట్ పెట్టారనమాట. ఒకళ్ళు వాట్సాప్లో మెసేజ్ పెట్టారు, ఇట్లా కాన్వెంట్ ఎడ్యుకేషన్ గురించి కానీ దీని గురించి మాట్లాడతా. కాన్వెంట్ ఎడ్యుకేషన్ పిల్లల్ని వాళ్ళ కల్చర్ నుంచి, లేకపోతే సంస్కృతి, వాళ్ళ అలవాట్లు కానీ ట్రెడిషన్స్ కానీ ఇదైతే ఉందో కుటుంబ విలువలు, సామాజిక విలువలు, వీటి నుంచి మోడర్నైజేషన్ అనే పేరుతోటి దూరం చేసేస్తుంది. సో ఇలా వాళ్ళ కాన్వెంట్ చదువుల్లో వీటిల్లో ఎదిగిన తర్వాత వాళ్ళ సంస్కృతి ఏంటి ఇదంతా కూడా వాళ్ళకి తెలియక, ఇంట్లో వాళ్ళు కూడా చెప్పక, వాళ్ళకి ఇది అసలు వాళ్ళ మైండ్లోనే లేకపోయేసరికి వాళ్ళు దాన్ని కేర్ చేయట్లేదు. తర్వాత ఏంటంటే ఈ ర్యాట్ రేస్లో పడి తర్వాత మేమేంటి, మా ఫ్యామిలీ ఏంటి, మా పిల్లలు ఏంటి, మా మనీ ఏంటి, మాది లైఫ్ స్టైల్ ఏంటి అని చెప్పేసి ఇంతవరకే చూసుకుంటున్నారు. ఇంకెంతకన్నా జస్ట్ జస్ట్ ఈ ర్యాట్ రేస్లో పడి కొట్టుకుంటున్నారు, అంతా మనీ మనీ అనుకుంటే అంతకు మించి ఇంకా పైన ఆలోచించలేకపోతున్నారు. సొసైటీ ఏంటి, లేకపోతే ఇంకా అంతకన్నా స్పిరిచువల్ లైఫ్ కానీ ఇట్లా ఆలోచించటం లేదు. వాళ్ళు దానికోసం కేర్ కూడా చేయట్లేదు, వాళ్ళ కోసం తప్పించి అని చెప్పేసి అంటున్నారు. సో వాళ్ళు ఎగ్జాంపుల్ కూడా ఇచ్చారండి, వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. తర్వాత పరిచయం అయిన తర్వాత అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. సో వాళ్ళు కూడా మిషనరీ స్కూల్లోనే చదివారంట. బ్యాక్గ్రౌండ్ ఊర్లు ఎందుకులేండి, ఏ ఊరా ఏంటి అని చెప్పేసి, ఏ స్కూల్ అనేది అని మనకు అనవసరం. సో చదువుకున్నారు, తర్వాత మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళు యూఎస్ వెళ్ళారు. యూఎస్ వెళ్ళిన తర్వాత సెటిల్ అయ్యారనమాట. సో అక్కడ ఉద్యోగం చేసుకుంటున్నారు. చేసుకుంటున్నప్పుడు ఇక్కడ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ చనిపోయారు. సో చనిపోయిన తర్వాత వాళ్ళు ఇక్కడ కంప్లీట్ వాళ్ళ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడ మొత్తం క్లియర్ చేసేసుకున్నారు. ఇది కామనే, అందరిలో జరిగేది, ఒక్కళ్ళని కాదు. క్లియర్ చేసుకున్నారు, వెళ్ళిపోయారు. సో తర్వాత అట్లాగే అబ్బాయి పేరెంట్స్ కూడా, నేను కొంచెం డీటెయిల్స్ అటు ఇటు మారుస్తున్నాను. అబ్బాయి పేరెంట్స్ వాళ్ళు కూడా చనిపోయిన తర్వాత వాళ్ళు కూడా దాన్ని క్లియర్ చేసుకొని అక్కడ కంప్లీట్గా టోటల్గా షిఫ్ట్ అయిపోయారనమాట. సో ఇతను అడిగాడు, షిఫ్ట్ అవుతున్నారు కాదు, ఇండియాలో ఉందామని కానీ ఇట్లా ఆలోచన లేదా మీకు అని చెప్పేసి. సో అడిగితే వాళ్ళు అన్నారు, ఇండియాలో ఏముంది ఇక్కడ ఉండడానికి అని చెప్పేసి అన్నారంట. సో ఇక్కడ ఏదైతే ఉందో వాళ్ళు పేరెంట్స్ చనిపోయిన తర్వాత షేరింగ్ చేసుకోవడం జరిగిపోయింది, పార్టిషన్స్ కానీ ఇవన్నీ. తనకి ఏ ఆస్తులైతే వచ్చిందో అమ్మాయికి అబ్బాయికి వాళ్ళు అమ్మేసుకున్నారు. అమ్మేసుకొని వెళ్ళిపోయారు అనమాట. వెళ్ళిపోయి అవతల వైపు ప్రాపర్టీస్ తీసుకున్నారు, లోన్స్ తీసుకున్నారు, ఇళ్ళు కొనుక్కున్నారు. తర్వాత వాళ్ళు బతికేస్తున్నారు యూఎస్లోనూ కెనడాలోనూ రకరకాలుగా. సో ఇక్కడ ఇష్యూ ఏంటంటే, వీళ్ళు మన ధర్మం కానీ దీని గురించి వీళ్ళకి ఎంతవరకు తెలుసు, ఏం తెలుసుకున్నారు, వీళ్ళు చిన్నప్పటి నుంచి చదువుకుంది వీళ్ళకి ఏం నేర్పింది, తర్వాత ఇండియాలో ఏముంది అనే క్వశ్చన్ వచ్చిందంటే ఇది ఒక క్రిటికల్ ఇష్యూని మనకి పాయింట్అవుట్ చేస్తుంది. దీని గురించి ఏమన్నా అంటే జస్ట్ వరకు ఇన్ఫార్మ్ చేస్తున్నామంటే ఇలా ఉందండి పరిస్థితి అని చెప్పేసి. సో ఇదేంటంటే ఈ మిషనరీ స్కూల్స్ కానీ కాన్వెంట్స్ కానీ ఇవి వీళ్ళని లోకల్ కల్చర్ పట్ల జనాల్ని దూరం చేస్తున్నాయి. సో అంటే వీళ్ళు ఎక్కడి దాకా తీసుకెళ్తున్నారంటే బ్రెయిన్ లోపల కంప్లీట్గా దీని పట్ల ఎటువంటి అవగాహన ఇది లేకుండా ఎంప్టీ బ్రెయిన్స్ చేస్తుంది. సో ఎంప్టీ బ్రెయిన్స్ చేసిన తర్వాత దానిలో ఏదో ఒకటి నింపేయచ్చు వాళ్ళది. సో వాళ్ళు ఏ ప్రాంతంలో అయితే ఉన్నారో అది నిండిపోతూ ఉంటుంది. సో మనది అంటూ ఏమీ మిగలడం లేదు వాళ్ళ బ్రెయిన్ లోపల కానీ ఎక్కడన్నా కూడా అని చెప్పేసి చెప్తున్నారు. సో ఒకటి మాట్లాడాలంటే ఈ మైగ్రేషన్స్ కానీ ఇవన్నీ ఇప్పటి నుంచి కాదండి, మనకి హ్యూమన్ హిస్టరీ ఎప్పుడైతే ఉందో అప్పటి నుంచి కూడా మైగ్రేషన్స్ ఉన్నాయి. ఒక చోట డెవలప్మెంట్ ఉంటే అన్డెవలప్డ్ ప్లేసెస్ నుంచి డెవలప్డ్ ప్లేసెస్లోకి ఎవరన్నా మైగ్రేట్ అయ్యి వెళ్తూ ఉంటారు, ఆపర్చునిటీస్ అక్కడ ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఒకప్పుడు ఇండియాకి వచ్చేవాళ్ళు మైగ్రేట్ అవుతా ఇప్పుడు ఇండియా నుంచి వెళ్తున్నారు, యూఎస్ కానివ్వండి, కెనడా కానివ్వండి, U K, Australia, whatever the case. So opportunities ఉన్నాయి కాబట్టి వెళ్తున్నారు. వాళ్ళని వెళ్ళొద్దు అనడం భావ్యం కాదు. వాళ్ళు కూడా మనుషులన్నాక ఎదగాలి, సంపాదించాలి, మాకంటూ నాలుగు రాళ్ళు వెనకాల వేసుకోవాలి, లేకపోతే ప్రెస్టీజ్ కోసము లేకపోతే మనీ కోసం, మనీ అనుకోవడం కూడా తప్పు కాదు కదా, డబ్బులు సంపాదించాలనుకోవడం. సో దానికోసం వాళ్ళు వెళ్తున్నారండి. వాళ్ళు వెళ్తున్నారు, అక్కడ వెళ్ళిన వాళ్ళు అక్కడ సంపాదించుకుని వెనక్కి వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది అక్కడే లైఫ్ స్టైల్ కానీ అది నచ్చి, మీరు ఆలోచించండి, ఇరవై ఏళ్ళు ఇక్కడ ఇండియాలో ఉన్నాడు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్కో ఏమో యూఎస్కి కానీ ఎటన్నా వెళ్ళాడు. అక్కడ కూడా ఒక పాతికేళ్ళు ఉన్నాక వాడి లైఫ్లో సగం ఇండియాలో గడిపినట్టు, సగం యూఎస్లో గడిపినట్టు. సో ఇప్పుడు దేన్ని చిన్నదనాలి? నువ్వు ఇండియాలో పుట్టావు కాబట్టి యూఎస్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నా కానీ నువ్వు దాన్ని పట్టించుకోకు, ఇక్కడికి వచ్చేసే అని చెప్పి మనం అనగలమా? అనలేదు, అనలేం కదా. వాడి లైఫ్లో ఇండియా ఎంతో యూఎస్ కూడా అంతే. పైగా వాడిని పోషించింది అనమాట తర్వాత పాతికేళ్ళు, ఏది తక్కువ చేయడానికి లేదు. సో వాళ్ళు ఉండాలి అనుకుంటుంటే మనం వాళ్ళని ఉండొద్దు అనడం రైట్ కాదండి, వాళ్ళు అక్కడ ఉండాలి అనుకుంటే. సో ఏంటంటే వాళ్ళకి ఎలా అనిపించదు, వాళ్ళకి యూఎస్ నచ్చొచ్చు, వేరే వేరే కంట్రీ ఏదైతే ఉందో అది నచ్చొచ్చు, వాళ్ళు అక్కడ ఉండాలనుకోవచ్చు. సో అది తప్పు కాదు. కానీ ప్రాబ్లం ఎక్కడొస్తుంది అంటే ఇక్కడ ఏముంది అని అన్నారు చూసారా, అది పెద్ద ఇష్యూ అనమాట. వాళ్ళకి యూఎస్ నచ్చుండొచ్చు కాక, యూఎస్లో ఇంకా అమ్యూనిటీస్ కానీ సర్వీసెస్ కానీ ఇవన్నీ ఇక్కడ కన్నా చాలా బాగా ఉండి ఉండొచ్చు, రైట్? కానీ ఇక్కడ ఏముంది అంటే దీన్ని హీనంగా చూస్తున్నట్టు. యూఎస్ కన్నా ఇండియా ఏమి హీనం కాదు, యూఎస్ కొన్నిట్లో బెటర్గా ఉండొచ్చు, యూఎస్ కన్నా ఇండియా కూడా చాలా వాటిల్లో బెటర్. ఓకే, సో వీళ్ళు ఎట్లా దాన్ని హీనంగా చూడడం అనేది రైట్ కాదు. ఆ మెంటాలిటీ తోటి మేము అక్కడ సెటిల్ అవుతున్నాం అన్నారు కదా, అది తప్పండి. యూఎస్ నచ్చింది, మా జాబ్స్ ఇక్కడ ఉంది, మా లైఫ్ ఇక్కడ ఉంది, మేము ఇక్కడే ఉంటామంటే అది అర్థవంతంగా ఉంటుంది, అది అందంగా ఉంటుంది. అంతేకాని ఇట్లా ఇండియాలో ఏముంది అంటే మాత్రం అది బాగోదు. సో ఎడ్యుకేషన్ కానీ ఇదంతా ప్రజల్ని, పిల్లల్ని కానీ వీళ్ళందరినీ కల్చర్ పట్ల డిసోసియేట్ చేస్తుంటే, విడదీస్తుంటే ఆ గ్యాప్ రాకుండా ఉండాల్సిన డ్యూటీ పేరెంట్స్కి ఉంది.
నేను ఇప్పుడు ఈ వీడియో కానీ చిన్న వీడియోనే, ఎక్కువ లెంగ్తీ కూడా మాట్లాడను. నేను చెప్పేది ఏంటంటే, పేరెంట్స్ కానీ ఎవరన్నా మీరు యూఎస్లో ఉండండి, ఎక్కడ ఉండండి, మనకి ఒక తెలుగులో పద్యం ఉంది, ఏ దేశమేగినా ఎందుకాలుడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతి నిండు గౌరవము అని చెప్పేసి. అదొకటి. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని చెప్పేసి. తెలుగదేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లంబుండ తెలుగునకొండ ఇల్ల నృపులు గొల్వ తెలుపవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పేసి అన్నారు. సో మనకు అనేకమన్నీ ఉన్నాయండి. మీరు మీ గ్రేట్నెస్ని నెగ్లెక్ట్ చేయడం కన్నా ఇంతకన్నా దరిద్రం ఇంకొకటి ఉండదు. మీరు యూఎస్లో ఉండండి, ఎక్కడన్నా ఉండండి, మీ రూట్స్ ఏంటనేది మీరు దయచేసి మర్చిపోవద్దు. బయట ప్రతి దేశం కూడా మా రూట్ ఏంటి, మా ఐడెంటిటీ ఏంటి, మా ఓన్ ఐడెంటిటీ, మిగతా వాళ్ళు చెప్పింది వాళ్ళు డిక్టేట్ చేసింది కాదు, మా ఐడెంటిటీ ఏంటని చెప్పి దానికోసం వెతుక్కుంటున్నారు. చైనీస్ చూడండి, జాపనీస్ చూడండి, కొరియన్స్ చూడండి, ఆఖరికి యూఎస్ కానివ్వండి, లేకపోతే ఆస్ట్రేలియన్స్ కానీ, వీళ్ళందరూ కూడా ఇప్పుడిప్పుడు they are trying to discover అనమాట. ఇంకా ఆఫ్రికన్స్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. పక్కన వాళ్ళు చెప్పారు ఇప్పటిదాకా ఇది ఇది అని, మా ఓన్ ఐడెంటిటీ ఏంటని చెప్పి వాళ్ళు డిస్కవర్ చేయాలని చూస్తున్నారు. మనకు ఆల్రెడీ ప్రత్యక్షంగా ఉన్నది ఐడెంటిటీ, దీన్ని మనం ఇంటెన్షనల్గా మర్చిపోతున్నాం. ఎంతకన్నా సాడ్ థింగ్ ఇంకొకటి ఉండదండి. అలా మర్చిపోవద్దు. మీరు ఎక్కడన్నా సెటిల్ అవ్వండి, మీకు ఆపర్చునిటీస్ ఎక్కడ ఉన్నాయో అక్కడ సెటిల్ అవ్వండి, డెవలప్ అవ్వండి. వీలైతే తిరిగి ఇండియాకు వచ్చి మీరు డెవలప్ అయ్యారు, మీ లైఫ్ని లియార్ లివ్ అయ్యారు కదా, సో గివ్ బ్యాక్ సంథింగ్. మీరు ఏ సొసైటీలో అయితే బతికారో అది వేరే ఫారిన్ కంట్రీ కావచ్చు, లేకపోతే ఇండియా కావచ్చు, ఏదన్నా కూడా మీరు బతికిన ప్లేస్కి తిరిగి సంథింగ్ రిటర్న్ ఇవ్వండి. అలాగే మీరు పుట్టిన మీ సొంత భూమి ఏదైతే ఉందో దానికి కూడా ఎంతో కొంత రిటర్న్ ఇవ్వండి. నేను చెప్పేది అది. వీలైతే తిరిగి రండి, ఇండియాకి హెల్ప్ చేయండి. లేదు అక్కడ ఉన్నారనుకోండి, మీ పిల్లల్లో కూడా ఇండియన్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో, భారత విలువలు, వాటిని లోపల నింపండి. మన గ్రంథాలేంటి, మన తత్వం ఏంటి, మన వాళ్ళు ఎలా ఆలోచించారు, దేని గురించి ఆలోచించారు, ఎంత ఉన్నతంగా ఆలోచించారు, ఇదంతా వాళ్ళలో నేర్పండి. అది మీ బేసిక్ రెస్పాన్సిబిలిటీ. సో దాన్ని పక్కన పడేసి ఇండియాలో ఏముంది, what is there in India అని చెప్పేసి అంటే ఏమీ లేదు అంటే ఇంకంతకన్నా దరిద్రం ఇంకొకటి ఉండదు. భావదరిద్రం అనమాట అది, భావదాస్యం కూడా. మిషనరీ స్కూల్స్ కానీ ఇవన్నీ ఇలా మారుస్తుంది. మీరు గమనిస్తున్నారో లేదో పిల్లల్లో వాళ్ళ పట్ల లోపల మానిటరీగా కానీ ఇట్లా రకరకాలుగా అన్నీ కూడా ఫిజికల్ ప్రెషర్స్ వీటి మీద పెడుతుందన్నమాట. స్పిరిచువాలిటీ నుంచి చాలా దూరం తీసుకెళ్ళిపోతున్నాయి. ఒకటే, పక్షులు అన్నాక అవి ఎదిగినాక అవి ఎగురుతాయి, గూడుని దాటి వెళ్తాయి. కాకపోతే ఏ పక్షి కూడా ఎగురుతా వెళ్ళిపోదన్నమాట, బారికి తిరిగి రావాల్సిందే. అవి మైగ్రేట్ అయిన ఖండాలు దాటి తిరిగి రావాల్సిందేనమాట. మనుషులకైతే ఆ అవసరం లేదు, వాళ్ళు వెళ్ళి అక్కడే సెటిల్ అవ్వచ్చు, అయ్యేవాళ్ళు అవుతారు. కానీ అయినోళ్ళు వాళ్ళ రూట్స్ని మర్చిపోవద్దని చెప్పేసి చెప్తాను అంతే, ఇంకంతకన్నా ఏమీ లేదు ఈ విషయం. ఇది ఇండియా వాళ్ళు చాలామంది ఇప్పుడు బ్రెయిన్ డ్రైన్ కానీ ఇదంతా అవుతుందన్నమాట, ఇప్పటిదాకా అయ్యింది. మన దగ్గర ఇండస్ట్రీస్ కానీ ఇది ఏదైనా డెవలప్ అవ్వాలంటే దానికి కండ్యూసివ్గా కూడా లేదు అట్మాస్ఫియర్. ఇప్పుడు ఫ్లిప్కార్ట్ కానీ ఇట్లాంటివి ఇట్లాంటివి ఇండియాలో ఎందుకు ఉండడం లేదు చెప్పండి? ఇండియాలో ఆ డెవలప్ అవ్వడానికి సరిపోయిన ఫ్రీడమ్ లేదనమాట.
మన మనకు అనేక ఇబ్బందులు ఉన్నాయి, ఇట్లాంటివి పోవాలి. సో ఇట్లాంటి ఇబ్బందుల్లో వచ్చి మీరు అనవసరంగా తలకాయ నొప్పులు పడండి అంటే ఎవరు పడరు. అది అలా పడమండం కూడా తప్పు. బట్ మీరు చేయగలిగి ఉన్నప్పుడు, లేకపోతే మీరు కొంచెం అకంప్లిష్ చేసిన తర్వాత మీరు ఇండియాకి ఇవ్వగలిగేది ఎంతో కొంత ఇవ్వండి. అది మళ్ళీ మీ పిల్లలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని దయచేసి మీరు ఎక్కడో ఉంటున్నామని చెప్పేసి what is there in India అని చెప్పి ఇట్లాంటి స్టూపిడ్ మాటలు మాట్లాడకుండా మీరు తెలుసుకోండి ఇండియా ఏంటని చెప్పి మీ పిల్లలకు కూడా నేర్పండి. మిగతా ఏ కల్చర్కి తీసిపోదు. ఇంకా చెప్పాలంటే అన్నిటికన్నా ఉన్నతమైన సంస్కృతి భారతీయ సంస్కృతి. ఇందుట్లో నేను ఏ మొహమాటం లేకుండా చెప్తున్నాను. మీరు నేర్పాలనుకుంటే ఈ సంస్కృతి నేర్పండి మీ పిల్లలకి, మిగతా మిగతా సంస్కృతుల కన్నా కూడా. ఎందుకంటే ఇది మీది, ఇది మనది. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక అంశంలో కలుసుకుందాం. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.